యోబుని ఇంకా బాధ పెట్టాలని సాతాను అనుకున్నాడు. అతని ఒళ్ళంతా పుండ్లు వచ్చేసేలా చేస్తాడనమాట. యోబు చాలా బాధలో ఉన్నాడు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయో యోబుకు తెలీదు. అయినా యెహోవాను ఆరాధిస్తూ ఉన్నాడు. అది చూసి యెహోవాకు యోబు మీద ఇంకా ఇష్టం పెరిగిపోయింది. సాతాను యోబును పరీక్షించడానికి ముగ్గురు మనుషుల్ని పంపిస్తాడు. వాళ్ళు యోబుతో, నువ్వు ఏదో తప్పు చేసి దాన్ని దాచిపెట్టడానికి ప్రయత్నించావు, అందుకే దేవుడు నిన్ను శిక్షిస్తున్నాడు అని అంటారు. అయితే యోబు నేను ఏ తప్పు చేయలేదని అంటాడు. కానీ యెహోవాయే తన కష్టాలకు కారణం అని అనుకోవడం మొదలు పెడతాడు. దేవుడు తనకు అన్యాయం చేశాడని కూడా అంటాడు. ఎందుకంటే యోబు ఏమంటాడంటే, యెహోవాయే ఇచ్చెను, యెహోవాయే తీసుకొనెను అని తన నోటితో అంటాడనమాట. అయితే యోబుకు తెలియని విషయం ఏంటంటే, దేవుడు ఇచ్చే దేవుడే.